హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వర్షానికి మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్నటి vlogని షేర్ చేస్తున్నాను. ఇంకా వర్షం పడుతూనే ఉంది కదా, ఇంకా ఎన్ని ఉన్నా ఇంకా పనులు చేయాల్సిందే అని ఇంకా కొద్దిసేపు పడుకొని బయటికి వచ్చి చూశాను. ఇంకా ఇక్కడ బర్డ్ కొద్ది రోజులుగా నెస్ట్ పెట్టింది అనమాట. ఇంకా ఎగ్స్ కూడా పెట్టేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అంతా పని చేయబుద్ధి కాలేదు, చల్లగా ఉంది కదా అని కొద్దిసేపు పడుకొని తర్వాత వచ్చేసి ఇంకా అట్లానే వాష్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు ఉండే పనే కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుందామా అని ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఉంటే మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేపాటికి అంట్లన్నీ అలాగే ఉంటాయి, మళ్ళీ పని ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు చదివించాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అంట్లన్నీ గబగబా వాష్ చేసేసుకుంటున్నాను. ఈ వర్షానికి మీరందరూ ఎలా ఉన్నారు? ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే Vijayawada దగ్గరలోనే వేరే ఊర్లో ఉంటారు, కానీ వాళ్ళకి వాటర్ ఏమీ రాలేదు. ఇంకా వాళ్ళు బాగానే ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళు మంచిగా ఉంటేనే కదా మనకు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటాము. ఇంకా వాళ్ళకి ఇంకా రోజు ఫోన్ చేసి కనుక్కుంటున్నామంటే వాటర్ వస్తుందా, ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు అని. ఇంకా వెళ్ళడానికి ఏమో కుదరట్లేదు, ఇంకా పిల్లలకి మళ్ళీ హెల్త్ పాడైపోతాయని అదో భయం ఉంటుంది కదా. ఇంక ఇప్పుడిప్పుడే వాళ్ళ హెల్త్ సెట్ అవుతూ ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా వెళ్ళలేదన్నమాట. మా హస్బెండ్ ఒకసారి వెళ్ళి వచ్చారు, అప్పుడేమి వర్షాలు లేవు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయి అలా అయింది కదా. అవి వీడియోస్ చూస్తుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలు కష్టపడి కొనుక్కున్నవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చాలా డబ్బులు దాచిపెట్టి ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటాం కదా, అలా వర్షానికి తడిచిపోయి పాడైపోతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆ వీడియోస్ చూస్తుంటేనే నాకే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా అందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకున్నాను కదా, మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకి కొద్దిసేపు స్నాక్ కూర్చొని తర్వాత స్నాక్స్ ఏమి చేద్దాము అని ఇంకా స్నా స్నాక్స్ చేద్దాము అని ఇంకా మొక్కజొన్న చిప్స్ ఉంటే ఇంకా అవి ఫ్రై చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా అందుకని ఆయిల్ స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇంకా వాటికి కావాల్సిన అన్నింటినీ రెడీ చేసేసుకుంటున్నాను. కొన్ని పల్లీలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు వే అన్నీ దగ్గర పెట్టేసేసుకున్న. మామూలుగా మనం బుందిలో వేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా చిప్స్ రెడీమేడ్గా తెచ్చేసేసుకొని మనం మామూలుగా వేయించేసేసుకొని ఇంకా వాటిలో ఉప్పు కారం వేసేసుకుంటే ఇంకా పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లేనప్పుడు ఇలా విధంగా ఎమ్మటే చేసి పెట్టడానికి ఇది రెసిపీ చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఇక్కడ వెల్లుల్లిపాయలన్నీ తీసేసి పాలుగా తీల్చి ఇంకా దంచేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఫ్రై చేసుకొని తీసుకోవడానికి ఇంకా అన్నీ రెడీ చేసుకొని పెట్టేసేసుకున్నాను. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతనే స్టార్ట్ చేస్తాను, లేకపోతే మళ్ళీ ఒకదానికోసం ఒకటి వెళ్ళిపోయి మళ్ళీ అన్నీ మాడిపోతాయి అని ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఇంకా ఏదో ఒకటి ఉండాలి కదా, అందులో వర్షం పడుతు పడుతుంది, వేడి వేడిగా పిల్లలు రాగానే వాళ్ళకి ఏదైనా పెడదాము అని ఇంకా వాళ్ళు రాకముందే ఇంకా వాళ్ళ కోసం రెడీ చేసి పెడుతున్నాను. ఇంకా ఇంట్లోనే ఏదో ఒకటి రెడీ చేసి పెడతాను, తయారు చేసి పెడతాను. లేకపోతే ఇప్పుడు వర్షాకాలంలో బయట తిండి అస్సలు మంచిగా ఉండట్లేదు కదా, అందుకని ఇంకా ఇంట్లోనే ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు, మనకి సంతృప్తిగా ఉంటుంది, ఎలాంటి జబ్బులు పడకుండా ఉంటారు. వాటర్ కూడా కాచి చల్లార్చినవే ఇవ్వండి, ఎందుకంటే వర్షానికి నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు కూడా కొట్టుకొని వస్తాయి కాబట్టి మనకి పిల్లలకి డెంగ్యూ జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉంది. బయట కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. దోమలు దోమలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా పిల్లలకి నీమ్ ఆయిల్ రాసి పంపించండి చేతులకి కాళ్ళకి. స్కూల్ స్కూల్కి వెళ్ళాక వచ్చిన తర్వాత కూడా నీమ్ ఆయిల్ రాస్తే పిల్లలకి దోమలు కుట్టకుండా ఉంటాయి. నేను పిల్లలకి రెగ్యులర్గా అప్లై చేస్తున్నాను అనమాట. మంచి రిజల్ట్సే ఉంది, అందుకని చెప్తున్నాను. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వైరల్ ఫీవర్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మా అమ్మ అయితే ఒక టూ టూ వీక్స్ నుంచి చాలా బాధపడింది, అందుకని చెప్తున్నాను. ఎందు ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చేది వస్తుంది, కానీ మన జాగ్రత్త మనం పాటించాలి కంపల్సరీగా. మంచి ఫుడ్ తీసుకొని మంచి హైజీనిక్గా ఉండి దోమలు కుట్టకుండా చూసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని అటుకులు కూడా వేయించేసుకుంటున్నాను. అటుకులు తొందరగానే వేగిపోతాయి, కాకపోతే అటుకులు వేయగానే చాలా ఆయిల్ అంతా బ్లాక్ అయిపోతుంది, అదే బాధ. అందుకే ఆయిల్ కొద్దిగా తక్కువగానే వేసేసుకున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది అని ఇంకా కొద్దిగానే వేయించేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇందులోకి ఇంకా ఇలా వెల్లుల్లిపాయలు పల్లీలు కూడా వేయించేసేసుకొని అన్నీ అందులో వేసేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు అయిపోయింది త్రీ, ఇంకా త్రీకి స్టార్ట్ చేశాను. త్రీ థర్టీ కల్లా తొందరగానే అయిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చేపాటికి వేడి వేడిగా పెట్టేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా అని ఇంకా వాళ్ళ కోసం రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇంకేదో ఒకటి ఇంట్లో ఉంటాం కాబట్టి ఇంకా రెడీ చేసి పెట్టాలి, లేదంటే ఇంటికి రాగానే ఆకలి ఆకలి అంటారు. ఇంకా మా పిల్లలు అయితే వచ్చిన దగ్గర నుంచి అసలు చేతులు కూడా వాష్ చేసుకున్నా మమ్మీ పెట్టు ఆకలిస్తుంది అని అంటారన్నమాట. ఇంకా వాళ్ళు స్కూల్లో ఉండి ఉండి అరిసి అరిసి వస్తూ ఉంటారు కదా, ఆడుకొని ఎగురుతూ గంతులు వేస్తూ వస్తారు కదా, ఇంకా వాళ్ళకి ఆకలిస్తుంది కంపల్సరీగా. ఇంకా ఏదో ఒకటి ఉంటేనే కానీ మనం ప్రశాంతంగా కూర్చోగలం, లేకపోతే మన నాన్న అయితే ఇంకా ఆట ఆడిస్తారు. అందుకని వాళ్ళ కోసం అయిపోగానే ఒక స్నాక్స్ అయిపోగానే ఏదో ఒకటి రెడీ చేసి పెడతాను. ఏదైనా లేకపోయినా కానీ ఫ్రూట్స్ అయినా ఉంటే ఫ్రూట్స్ అయినా రాగానే స్కూల్ నుంచి రాగానే పెట్టేస్తాను. వాళ్ళు సంతృప్తిగా ఉంటేనే హోంవర్క్ రాస్తారు, లేదంటే హోంవర్క్ రాయమంటే ఆకలిస్తుంది ఏదైనా పెట్టు అని ఇంకా తిరుగుతూనే ఉంటారు. కానీ హోంవర్క్ రాయను, అందుకని వాళ్ళు రాగానే వాళ్ళకి ఏదో ఒకటి పెట్టేసేయాలి. ఇంక ఇందులోకి కొద్దిగా ఉప్పు కారం వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసేసుకుంటున్నాను. ఇలా ఉప్పు కారం వేస్తే స్పైసీగా ఉంటుంది కదా, కొద్దిగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది. ఇంకా మరీ ఎక్కువ కారం ఏమీ వేయను, మా పిల్లలు అంత కారం ఏమీ తినరు, అందుకే చూసుకొని వేసుకుంటాను అనమాట. ఇలా వేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాను. ఈ విధంగా రెడీమేడ్గా కూడా తెచ్చి పెట్టుకుంటే అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగానే తింటారు. ఇంకా నూడిల్స్ అంటే మా హస్బెండ్ అస్సలు వద్దంటారు, అందుకని నూడిల్స్ తేవట్లేదు. కాకపోతే మా పిల్లలు అడుగుతారు కానీ ఇంకా నేనే వద్దని ఇంకా ఈ విధంగా చిప్స్ ఏదో ఒకటి చేసి పెడతాను. మరీ డీప్ ఫ్రైగా పెడుతున్నాను కానీ ఎప్పుడైనా తప్పదు అన్నప్పుడు చేస్తాను. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై ఏమీ పెట్టను. మా మా మ్యాక్సిమం ఫ్రూట్సే తింటారు పిల్లలు చాలా ఇష్టంగా. ఇంకా వాళ్ళకి కావాల్సినవి చేసి అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెట్టాలి కదా, ఎప్పుడు ఒకటే పెట్టినా కూడా ఇవేనా అని అడుగుతారు. అందుకని మార్చి మార్చి చేసి పెట్టాలి. ఇంకా మొత్తం అంతా కలిపేసేసుకున్నాను. ఇంకా టైం అయిపోతుంది అని ఇంకా మళ్ళీ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతాయి అని ఇంకా అన్నం కూడా వండేస్తున్నాను. పిల్లలు రాగానే చదివించవచ్చు అని అన్నం కూర కూడా వాళ్ళు వచ్చేపాటికి వండేద్దామా అని ఇంకా స్టవ్ మీద అన్నం కూడా పెట్టేసేసాను. ఇంకా వంకాయలు కర్రీ కట్ చేసేసుకున్నాను. అంతలోకే వచ్చేసారు. ఇంకా రోజు వీళ్ళకి సాటర్డే అప్పుడప్పుడు టెస్ట్లు పెడతారన్నమాట. రాగానే చూపిస్తుంది నాకు టెస్ట్లో ఏమొచ్చింది అని, వాళ్ళ టీచర్ రాసింది అని చూపిస్తుంది అన్నమాట. ఎక్సలెంట్ అని వచ్చింది అని చూపిస్తుంది. ఇంకా ఇప్పుడు మళ్ళీ పేరెంట్స్ సైన్ కూడా పెడతారు, కంపల్సరీగా పెట్టియాలన్నమాట.
Very good.
ఇలా స్లిప్ టెస్ట్లు పెట్టినప్పుడు ఇలా రాసి పంపిస్తారు.
Slip test పెట్టిందా?
మనం చూసి వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఎందులో తగ్గాయో అని చూసి రాసి పంపించాలి అనమాట మన సైన్ చేసి. అదే చూపిస్తుంది. ఈమె రైటింగ్ చాలా బాగుంటుంది. మా చిన్న పాపది ఫస్ట్ క్లాసే చదువుతుంది, కానీ నేను అంతగా ఏమీ ప్రాక్టీస్ చేయించలేదు ఈమె.
నీకేం పెట్టలే స్లిప్ టెస్ట్?
ఇంకా ఆమెని స్కూల్లో ఒకసారి చెప్తే చాలా చాలా బాగా అర్థమవుతుంది ఆమెకు. దేవుడు అంత మంచి నాలెడ్జ్ని ఇచ్చాడు. ఇంకా తనకి బెస్ట్ స్టూడెంట్ బ్యాచ్ కూడా వచ్చిందని చూపిస్తామంటే లోటస్ ల్యాబ్లో చదువుతారు. ఇంకా వాళ్ళకి బ్యాచ్ ఇచ్చారని చూపిస్తుంది. పిల్లలకి ఇట్లాంటి ఇచ్చినప్పుడు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకు కూడా. ఇంకా డిన్నర్ చేసేసాక ఇంకా నాకు నైటీకి కింద అంచులు కుట్టుకుందామా అని ఇంకా ఇంట్లో మిషన్ ఉంటే ఇంకా నైటీస్ కుట్టేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా డిన్నర్ ప్రిపేర్ చేసి చదివించేసాను, వాళ్ళకి డిన్నర్ కూడా పెట్టేసేసాను. ఇంకా నేను స్నానం చేసి ఇంకా టైం ఉంది అని ఇంకా ఈ విధంగా నైటీ కుట్టేసేసుకుంటున్నాను. I hope మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ vlog నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you.